వద్దురో నాయనా.
మరి గట్టుప్పల మండల హెడ్ క్వార్టర్లో మరి బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సంవత్సరంలో సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. మరి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు గిట్ట మరి ఏమాత్రం నెరవేర్చలేదు. అదేవిధంగా రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి మరి ఓట్లలో గెలిచిన తర్వాత రైతులకు మొండి చేయి చూపించి కనీసం యాభై శాతం కూడా రుణమాఫీ చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు అరాచకానికి తెగబడింది. అదేవిధంగా మరి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల్లో మరి వాగ్దానం ఇచ్చి ఇంతవరకు ఎక్కడ కూడా మరి నెరవేరలేదు. మరి అదేవిధంగా వృద్ధులకు రెండు వేల పింఛన్ నుంచి నాలుగు వేలకు వేస్తామని చెప్పి మరి అది గిట్లా నెరవేరలేదు. అదేవిధంగా మరి రాష్ట్రంలో మరి బీజేపీ పార్టీని అణచివేసకు బీజేపీ పార్టీని మరి అణచాలనే ఉద్దేశంతో మరి నిన్న జరిగినటువంటి బీజేపీ పార్టీ కార్యాలయం మీద మరి కాంగ్రెస్ గుండాలు మరి రౌడీలను పెట్టి మరి అక్కడ దాడి చేయడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. బీజేపీ పార్టీ తలుచుకుంటే నువ్వు ఒక్క రాష్ట్రంలో ఉన్నావు, దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాలల్లో మరి మేము ఇరవై ఐదు ఇరవై రాష్ట్రాలలో మరి పటిష్టంగా ఉన్నావు. నువ్వు ఏ మూల కూడా సరిపోవు రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ అంటే మరి నువ్వు కనీసం గుండాల రాజ్యం అనే ప్రవర్తన మానుకొని మరి బీజేపీ పార్టీ అంటే గౌరవంతో నువ్వు నిలబడాలి. అంతేగాని రాజకీయంగా ఎదుర్కోలేని నీ చేతగాని రాజకీయం మరి ఈ రోజు బీజేపీ పార్టీ మీద దాడులకు తెగడం అంటే అది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇప్పటికైనా నువ్వు రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చి ప్రజలలో సక్రమంగా నీ రాజకీయం చేసుకుంటే ఈ తెరువు మేము రాము. కానీ బీజేపీ పార్టీని ఈ రాష్ట్రంలో అణచివేయాలన్న ఉద్దేశంతో ఈ పార్టీ గుండాలతోటి నువ్వు రాజకీయం చేస్తే ఈ రాష్ట్రంలో నువ్వు మిలగమనేది మీ బీజేపీ పార్టీ పక్షాన వ్యతిరేకిస్తా ఉన్నాం.